హాయ్ ఫ్రెండ్స్, ఇసుక లోడింగ్ ఇవాళకి 5-6 రోజులు అవుతుంది వచ్చి. ఒకసారి చూడండి, కొన్ని 4-5 కిలోమీటర్ల నుంచి బండ్లు ఆగినాయి. నేనైతే ఒక 60 బండ్ల దగ్గరకు వచ్చేసినాను అనమాట. కానీ నైట్ నైట్ దొంగ బండ్లు వచ్చేసి లోడింగ్ పాయింట్లో పెట్టుకునే లోపు వాళ్ళు బండికి 2000 ఇస్తే లోడ్ చేస్తాని ఆడ ఆఫీసర్లు ఆడ కూసుర్రు అనమాట. డ్రైవర్లు చూడండి గొడవ గొడవ పెడుతున్నారు అనమాట. పొద్దున్న నుంచి ఈ పాటికి లోడింగ్ స్టార్ట్ కావాలి, ఇంతవరకు కాలేదు. బండికి 2000 చొప్పున తీసుకొని లోడ్ చేస్తానని చెప్పేసి లోడింగ్ అని చెప్పేసి అన్నమాట. దాని గురించి మేము 4 రోజుల నుంచి లైన్లో ఉంటుంటే ఇలా 2000 తీసుకొని లోడ్ చేస్తానని గొడవ పెట్టుకొని కొట్టుకునే కాడికి వచ్చిందనమాట. ఎవరికి చెప్పుకున్నా నాకు భయం లేదని ఆయన దౌర్జన్యంగా చెప్పేలోపు చేసేది ఏం లేక వెనుదిరిగిపోతున్న డ్రైవర్లు. గోదావరి నిండుగా రావడం వల్ల ఇసుక డంపింగ్ యార్డ్ కొద్దిగా ఉంది, ఇసుక డిమాండ్ చేస్తున్నారు అనమాట. ఇసుక రేటు పెరిగే అవకాశం చాలా వరకు ఉన్నది అనమాట. చూడండి, ఇది కాటా అనమాట. ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కానీ చూసుకుంటారు అనమాట. ఒకసారి చూడండి, నా బండి 60 బండి సీరియల్ అనమాట. ఎవరు దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు చేపించినప్పుడు చేపించుకోండి, లేదంటే అసలు లోడ్ చేయనని చెప్పి వాడు కళాఖండిగా చెప్పైతే బతిలాడుకొని వాడు చేపించినప్పుడే చేపించుకుందాం అని వెనుదిరిగిపోతున్నాం అనమాట డ్రైవర్లు అందరూ. చూడండి ఒకసారి, అది సంగతి.